ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో ద్వారా దేవుని వాక్యం వింటున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మనం దేవుని వాక్యంలో నుంచి ఒక మాట చదువుకొని కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. దేవుని వాక్యంలో నుంచి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16, 17 వచనాలు మనం చదువుకొని దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ఆలోచన చేద్దాం. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించునని వ్రాయబడిన ప్రకారం విశ్వాసమూలంగా అంతకంతకు విశ్వాసం కలుగునట్లు దేవుని నీతి దానియందు బయలుపరచబడుచున్నది. గమనించండి, 16, 17 వచనాల్లో మనం చదువుకున్న ప్రకారం సువార్త నమ్మువారిని రక్షించుటకు శక్తి కలిగినది అని దేవుని వాక్యంలో రాయబడింది. సాధారణంగా మరి క్రైస్తవులలో చాలామంది అయితేనేమి, మరి లోకంలో ఉన్న వాళ్ళైతేనేమి, రక్షణ పొందాలంటే వారి శక్తి వైపు వారు చూసుకోవడం సాధారణమైపోయింది. కానీ దేవుని వాక్యం చెప్తుంది, రక్షణ పొందడానికి సువార్తలో శక్తి ఉంది. అంటే దాని అర్థము మన శక్తి చేత మనము రక్షించబడలేము అని. మన శక్తి చేత మనము నీతిమంతులముగా తీర్చబడలేము అని. మన శక్తి చేత మనము నరకపు శిక్షను తప్పించుకోలేము అని. అందుకే దీని దేవుని వాక్యంలో ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది, అది మీ క్రియల వలన కలిగినది కాదు. ఏది? రక్షణ అనగా పాపక్షమాపణ, నీతిమంతులంగా తీర్చబడడం అనేది క్రియల వలన కలిగేది కాదు. అయితే చాలామంది అనుకుంటున్నారు, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు పాటిస్తే నీతిమంతులంగా తీర్చబడతాం అనుకుంటున్నారు. ఒకవేళ మనం ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన నీతిమంతులంగా తీర్చబడితే అది మన శక్తి వలన నీతిమంతులంగా తీర్చబడినట్టు అవుతుంది కనుక, ఒకవేళ మన శక్తి వలన మనం నీతిమంతులంగా తీర్చబడినట్టయితే గలతీలకు రాసిన పత్రిక 2:21 ప్రకారం ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే. అందుకే ఎవరైతే తమ క్రియల వలన నీతిమంతులంగా తీర్చబడాలని అనుకుంటున్నవారు వారికి తెలియకుండానే వారు యేసు ప్రభు శిలువ మరణాన్ని అపహసించినట్టయితుంది. అందుకే రోమపత్రిక 3వ అధ్యాయం 19 నుంచి మనం గమనిస్తే, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన ఏ మనుష్యుడు దేవుని దృష్టికి నీతిమంతుడిగా తీర్చబడలేడు. ఈ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలే స్వనీతి క్రియలుగా దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మానవుడు తన నీతి క్రియల చేత దేవుని ఎదుట నీతిమంతుడిగా తీర్చబడలేడు గనుకనే మానవుని రక్షణ కొరకు దేవుడు లోకమును ప్రేమించినాడు. ఏ స్థితిలో లోకమును ప్రేమించినాడు అంటే మనకు రోమపత్రిక 5వ అధ్యాయంలో స్పష్టంగా చెప్తుంది. మనము పాపులమై ఉండగానే, బలహీనులమై ఉండగానే, భక్తిహీనులమై ఉండగానే, దేవునికి శత్రులమై ఉండగానే దేవుడు మనల్ని ప్రేమించి మన క్రియల ద్వారా మనం నీతిమంతులంగా తీర్చబడలేమని ఆయనే మన కొరకు యేసు ప్రభుని లోకానికి అనుగ్రహించినారు. యేసు ప్రభు మానవుల పాపముల కొరకు సిలువలో బలియాగం చేయడం ద్వారా, సిలువలో అర్పించబడడం ద్వారా. అందుకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5:19లో మనం గమనిస్తే, దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు దేవుడు లోకమును తనతో సమాధానపరచుకోవాలని మరి పాపము ఎరుగని యేసు ప్రభువును పాపముగా చేశాడు. అనగా ఎలా అంటే మన అపరాధములన్నింటినీ దేవుడు యేసు ప్రభు మీద మోపి ఆ అపరాధములకు రావాల్సిన శిక్షనంతా యేసు ప్రభు శరీరమందు సిలువలో శిక్ష విధించినాడు. గనుక మానవుల అపరాధముల నిమిత్తం యేసు ప్రభు మరణించినాడు. మానవుల అపరాధముల కొరకు యేసు ప్రభు తన దేహమందు శిక్ష అనుభవించినాడు. గనుక ఎవరైతే యేసు క్రీస్తు నా పాపముల కొరకు సిలువలో మరణించి నన్ను నీతిమంతుడిగా చేయడానికి ఆయన తిరిగి లేపబడ్డాడని ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసముంచుతారో దేవుని వాక్యం సెలవిస్తుంది రోమపత్రిక 3:24 ప్రకారం వారు ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. అందుకే సువార్త అనేది మానవుని శక్తి కాదు, సువార్త అనేది దేవుని శక్తి. అంటే దేవుడే తన శక్తి చేత మానవుని యేసుక్రీస్తు ద్వారా నీతిమంతునిగా తీరుస్తున్నాడు. అందుకే రోమా 1:17లో మనము గమనిస్తే, 16వ వచనంలో గమనిస్తే, నమ్మువారికి రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి. అంటే సువార్తలో దేవుని శక్తి ఉంది. ఎంత శక్తి అంటే ఒక పాపి యేసు ప్రభువునందు విశ్వాసముంచితే చాలు, అంగీకరిస్తే చాలు, ఆ వ్యక్తి పాపము నుంచి విడిపించబడి నీతిమంతునిగా తీర్చబడుతున్నాడు. అనగా దేవునితో సమాధాన పడుతున్నాడు, దేవుని కుమారునిగా అధికారం అనుభవిస్తున్నాడు, పాపము నుంచి విడిపించబడి ప్రభువులోకి వచ్చి క్రీస్తు వానిగా చేయబడుతున్నాడు. అందుకే 1వ అధ్యాయం 7వ వచనంలో మనం గమనిస్తే, అక్కడ అంటాడు, ఏమంటాడంటే, మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారుగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. అందుకే క్రైస్తవుడు అంటే అర్థం ఏంటంటే క్రీస్తునందు ఉన్నవాడు. ఆదాము అవిధేయత ద్వారా పాపములో ఉన్న మానవుడు, పాపిగా చేయబడిన మానవుడు, మరి తన విధేయత ద్వారా నీతిమంతునిగా తీర్చబడలేకుంటున్నప్పుడు యేసుప్రభు విధేయత ద్వారా, యేసుప్రభు విధేయత అనగా యేసుప్రభు శిలువ మరణం. ఫిలిప్పీ 2లో అంటాడు కదా, యేసుప్రభు విధేయత అనగా యేసుప్రభు శిలువ మరణం. అందుకే యేసు ప్రభు లేఖనముల ప్రకారం యేసు ప్రభు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం ఆయన మూడవ దినమున తిరిగి లేపబడెను. ఆయన ఎందుకు మరణించినాడు, ఎందుకు తిరిగి లేపబడినాడంటే రోమపత్రిక 4వ అధ్యాయం చివరి వచనంలో రాయబడి ఉంటుంది. ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనము నీతిమంతులంగా తీర్చబడుటకై తిరిగి లేపబడెను. అందుకే సువార్త అంటే యేసు ప్రభు శిలువ మరణమే. చాలామంది యేసు ప్రభు శిలువలో మరణించినాడని నమ్ముతున్నారు, కానీ యేసు ప్రభు శిలువలో మరణించడం ద్వారా మనం నీతిమంతులంగా తీర్చబడ్డామన్న సంగతి చాలామంది గ్రహిస్తలేరు. అయితే దేవుని వాక్యం ప్రేమతో తెలియజేస్తుంది, యేసు ప్రభు శిలువలో మరణించిందే పాపి అయిన మానవుని నీతిమంతునిగా తీర్చబడడానికి. అందుకే ప్రియులారా, దయతో ఈ విషయాలు మీరు గమనించండి, ఆలోచించండి. సువార్త నమ్మువారిని రక్షించుటకు దేవుని శక్తి. మానవునికి, పాపి అయిన మానవుడు నీతిమంతుడు అవ్వాలంటే ఆ మానవునికి శక్తి ఉండాల్సిన అవసరం లేదు. మానవుడు అంటేనే బలహీనుడు కాబట్టి మానవునికి శక్తి ఉండాల్సిన అవసరం లేదు. శక్తికి సువార్తలో శక్తి. ఆ సువార్త యేసు ప్రభువే. ఆ సువార్త యేసు ప్రభు శిలువ మరణమే. ఆ సువార్త దేవుని కృపనే. అందుకే మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఒకవేళ మీరు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారైతే మీరు తెలుసుకోవాల్సిన ఒక అద్భుతమైన సత్యం ఏంటంటే, మీరు యేసు ప్రభువును అంగీకరించింటే మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారు, మీరు దేవుని కుమారులు, మీరు దేవుని పిల్లలు. చాలామంది యేసు ప్రభువును అంగీకరించినారు, కానీ వారు నీతిమంతులన్న సంగతి వారు ఇంకా నమ్ముతలేరు. వారు పాపాలు క్షమించబడి వారు హెబ్రీ 10:10 ప్రకారం సదాకాలానికి సంపూర్ణులుగా చేయబడ్డారు యేసు ప్రభు ఒక్క అర్పణ చేత అన్న సంగతి నమ్మలేకపోతున్నారు. కనుక యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచిన మీరు నీతిమంతులని గుర్తించి, మీరు పాపులు కాదని గమనించి, మీరు ప్రభువునందున్నారని, అందుకే యేసుక్రీస్తునందున్న మీకు ఏ శిక్షా విధి లేదని దేవుని వాక్యం చెప్తుంది. కనుక యేసు ప్రభు శిలువ మరణమును బట్టి దేవుడు మనకిచ్చిన ఈ భాగ్యమును మనం గుర్తించి దేవుని కృతజ్ఞతలు చెప్పి మరి క్రీస్తు యేసునందు మనం ఏమై ఉన్నామో తెలుసుకుంటూ దేవుని ఆత్మ ద్వారా మనం క్రీస్తుని గురించి నేర్చుకుంటూ ఉన్నప్పుడు విశ్వాసి తన స్థితికి తగ్గట్టు జీవిస్తాడని కూడా దేవుని వాక్యం చెప్తుంది. ఒకవేళ మీరు ఇంకా యేసు ప్రభువును అంగీకరించకపోతే మీరు పుట్టుకతోనే స్వభావ సిద్ధంగా పాపంలో ఉన్నారు, దైవోగ్రతకు పాత్రులుగా ఉన్నారు. అయితే మీరు పాపమునకు జీతమైన మరణమును మీరు తప్పించుకోవాలంటే, దైవ ఉగ్రతను మీరు తప్పించుకోవాలంటే మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. మీ క్రియల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మీ మంచితనం వైపు మీరు చూసుకోవాల్సిన అవసరం లేదు. మీ బలహీనతల వైపు మీరు చూసుకొని మీరు మరి వెనక్కి పోవాల్సిన అవసరం లేదు. కానీ మరి మానవుని నీతిమంతుడిగా చేయడానికి యేసు ప్రభు సిలువలో మరణించాడు కనుక మీరు నీతిమంతులు అవ్వడానికి యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచితే చాలు, మీరు ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడతారు. అందుకే తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనంలో రాయబడింది. ఏమని రాయబడిందంటే, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలం గాక తన కనికరం చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు ఒక నూతన స్వభావం కలుగ చేయడం ద్వారా ఆయన మనలను రక్షించెను అని దేవుని వాక్యం చెప్తుంది. ఇది కేవలం కృప ద్వారా మాత్రమే కలుగుతుంది. కాబట్టి ఈ శిలువ మరణమును, ఈ దేవుని ప్రేమను మీరు అర్థం చేసుకొని, ఒకవేళ మీరు యేసు ప్రభు శిలువ మరణం అంగీకరించింటే మీరు నీతిమంతులను, ఒకవేళ మీరు యేసు ప్రభును అంగీకరించకపోతే మీరు యేసు ప్రభును అంగీకరించి ఉచితంగా దేవునితో సమాధానపడి మరి ఆ దైవోగ్రతను తప్పించుకొని మరి దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు మీరు వారసులు కావాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ఒకవేళ మీరు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే మీరు నీతిమంతులు. నీతిమంతులైన మీరు మీలో ఉన్న పరిశుద్ధాత్మ సహాయంతో యేసు క్రీస్తును మీరు నేర్చుకుంటూ ఉంటే లేఖనాల వెలుగులో ఖచ్చితంగా మీరు అద్భుతంగా మంచి ప్రవర్తన గలవారే, దేవునికి మహిమకరంగా జీవించే భాగ్యం కూడా మీరు పొందుకుంటారు. కనుక మీరు మొదటగా పరిశుద్ధంగా జీవించాలంటే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచి మీరు పరిశుద్ధులని నీతిమంతులని నమ్మండి. తద్వారా దేవుని ఆత్మ మీలో మీకు సహాయం చేస్తాడు, క్రీస్తుని గురించి మీకు నేర్పిస్తాడు. తద్వారా మీరు అద్భుతంగా ఒక మంచి క్రైస్తవులుగా మీరు జీవించవచ్చు అని తెలియజేస్తూ ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తున్నాను. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.